చాలా జాగ్రత్తగా గమనించండి. కుమారుడే తండ్రి అని యెహోవా అని పేతురు మాట్లాడట్లా. నువ్వు యెహోవా దేవుని కుమారుడు అని పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అక్కడ నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. లేఖనం చూద్దాం మనం. లేఖనం చూసినా కానీ తేటగా మనకు ఉంటుంది. అయితే మనం లేఖనం చూడబోట్లేదు. మనము దేవుడు ఎవరో మనం చాలా జాగ్రత్తగా చూద్దాము. తండ్రి యొక్క దేవుడు ఎవరో మనం చూద్దాం. యెహోవా ఎవరో చూద్దాం. కనుక మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే నిర్గమకాండము 3వ అధ్యాయం చూసినట్లయితే ఇక్కడ దేవుని గురించి మనకు తేటగా తెలియచేస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఇశ్రాయేల్ ప్రజలకు 2500 సంవత్సరములు గడిచిన తర్వాత కూడా యెహోవా ఎవరో సరిగా తెలియదు. యెహోవా నామము.